హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా పెసరట్టు ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనకందరికీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. డైలీ చేసే మినపట్టు కాకుండా అప్పుడప్పుడు ఇలా పెసరట్టు కూడా ట్రై చేస్తూ ఉండాలి. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్లెయిన్ పెసరట్టు కాకుండా ఇలా ఉప్మా కాంబినేషన్తో తింటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ ఉప్మా పెసరట్టు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కన్నా అల్లం చట్నీతో చాలా బాగుంది. మరి ఈ పెసరట్టుని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. దీనికోసం పచ్చ పెసలు తీసుకొని రాత్రంతా నానబెట్టానండి. సాయిపప్పు కాకుండా, పొట్టుపప్పు కాకుండా ఇలా పచ్చ పెసలు తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పెసరట్టు. సో రాత్రంతా నానబెట్టిన పచ్చ పెసలు మార్నింగ్ మళ్ళీ 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు వంపేసి మిక్సీ జార్లో వేసుకుని అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్, కొద్దిగా జీలకర్ర, తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా దోసపిండి రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ కోసం ఉప్మా చేసుకోవాలి కదా. సో దానికోసం అయితే ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయట్లేదండి. తాలింపు వేగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే మెజర్మెంట్తో 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 గ్లాస్ కాచి చల్లారిన పాలు కూడా యాడ్ చేశాను. ఇలా ఉప్మాలోకి పాలు యాడ్ చేయడం వలన టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నీళ్లు పాలు మరిగిన తర్వాత 1 గ్లాస్ సూజీ రవ్వ అంటాం కదండి, బొంబాయి రవ్వ, దాంట్లోకి ఉప్మాలోకి సరిపోయేంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అది కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలండి. జనరల్గా అయితే నీళ్లు మరిగేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను పాలు కూడా యాడ్ చేశాను కదా, సాల్ట్ వేస్తే పాలు విరిగిపోతాయేమోనని చెప్పేసి రవ్వతో కలిపి యాడ్ చేశాను. రవ్వ చక్కగా ఉడికి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అయితే దోశలోకి కాబట్టి కొంచెం గట్టిగా అయ్యే వరకు ఉంచాను. దించే ముందు లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
దోశ పెనం హీట్ అయిన తర్వాత ఇలా పెసరట్టు అయితే వేసానండి. మంచిగా దోశలన్నీ ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత లైట్గా ఆనియన్ కూడా వేసుకుని ఉప్మా స్టఫింగ్ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పెసరట్టు ఉప్మా. పిల్లలు మార్నింగ్ 7కే కాలేజ్కి వెళ్తున్నారని చెప్పేసి అప్పటికి ఉప్మా రెడీ అవ్వలేదని ఓన్లీ ఆనియన్ దోశ మాత్రమే వేసి పెట్టాను. పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే ఇలా ఆనియన్ పెసరట్టు కూడా చాలా బాగుంటుందండి. ఈ పెసరట్టు చేసేటప్పుడు పెసలతో పాటు బియ్యం కూడా వేసి నానబెడతారు చాలామంది. నేనైతే ఎప్పుడూ అలా చేయనండి, ఎందుకంటే బియ్యం వేస్తే కొంచెం గట్టిగా వస్తాయని చెప్పేసి ఓన్లీ పెసలు మాత్రమే నానబెట్టి ఇలా చేస్తూ ఉంటాను. ఇలా రౌండ్గా వేసిన పెసరట్టు మీద లైట్గా ఆనియన్ వేసి ఆయిల్ కూడా అప్లై చేసిన తర్వాత కొద్దిగా ఉప్మా తీసుకొని స్టఫింగ్ పెట్టుకొని ఫోల్డ్ చేసేసి మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని అల్లం చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తినొచ్చండి. అయితే నాకేమనిపించిందంటే పల్లీ కొబ్బరి చట్నీ కాకుండా అల్లం చట్నీతో అయితే ఈ upma pesarattu బాగుందనిపించింది. ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ upma pesarattu వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching.